ఐశ్వర్యరాయ్కి సిగ్గు లేదు, సల్మాన్ ఖాన్కి శరం లేదు. ఒక ఇంటర్వ్యూలో ఐశ్వర్యరాయ్ చెప్తుంది సల్మాన్ ఖాన్ గురించి, మీ ఇద్దరికి ఎందుకు బ్రేకప్ అయింది, పెళ్ళి ఎందుకు చేసుకోలేదు, సల్మాన్ ఖాన్ ముస్లిం కాబట్టి మీరు అవాయిడ్ చేశారా, మీ క్యాస్ట్ ఆయన క్యాస్ట్ వేరు కాబట్టి ఆయన మిమ్మల్ని వాడుకొని వదిలేశాడా, మీ ఇద్దరి మధ్యన లవ్ జిహాదీ అనే సూత్రం ఏమైనా నడిచిందా అని ఐశ్వర్యరాయ్ని అడిగితే ఐశ్వర్యరాయ్ చెప్పిన నిజాలు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఐశ్వర్యరాయ్ చెప్పింది, వాడు ఒక కామాంధుడు, తాగి వచ్చి నన్ను వేధించేవాడు, పెళ్ళి అసలు అవసరమే లేదు, మనం ఇలాగే రిలేషన్లోనే ఉందాం, ఇలాగే రిలేషన్లో ఉంటూ మన పిల్లల్ని కందాం, మన సంతానాన్ని ఇలాగే పెంచుకుంటూ పోదాం అని చెప్పేవాడంట. శారీరకంగా కూడా డ్రగ్స్ తీసుకో అని చెప్పి తను కూడా డ్రగ్స్ తీసుకొని ఐశ్వర్యరాయ్ కూడా డ్రగ్స్ తీసుకోమని ఫోర్స్ చేసేవాడంట. పబ్కి వెళ్ళి రాత్రిపూట పన్నెండు రెండు గంటలకి వచ్చి రూమ్ తలుపు కొట్టి నాతో ఇది చెయ్యి అది చెయ్యి అంటూ డ్రెస్ విప్పేవాడంట. అయినా డ్రెస్ విప్పకున్నా అన్నీ విప్పుకొనే చేసేదంతా అంటే అన్నీ తెలిసి ఐశ్వర్యరాయ్ తనతో డేటింగ్ చేసింది. మొత్తానికి అభిషేక్ బచ్చన్తో పిల్లలు పుట్టిన తర్వాత రీసెంట్గా ఇంటర్వ్యూస్లో ఇప్పుడు చెబుతుంది ఇదనమాట. బ్రేకప్కి కారణం ఏంటి అంటే, ఇందుకే నేను బ్రేకప్ చెప్పాను, రాత్రులు ఎప్పుడు పడితే అప్పుడు తాగి వచ్చి తలుపు కొట్టి డ్రెస్ విప్పేవాడు, మీద పడేవాడు, ఎలా కావాలంటే అలా చేసుకునేవాడు నా శరీరాన్ని. పిల్లలు పుట్ పిల్లలు పుట్టడం కోసం మాత్రమే మనం శారీరక బంధం కంటిన్యూ చేద్దాం, ఈ పెళ్ళి ఇదంతా వద్దు అని చెప్పేవాడంట సల్మాన్ ఖాన్. ఎంతటి ఉత్తముడివిరా నువ్వు. ఇది వీళ్ళిద్దరి మధ్య బ్రేకప్కి రీజన్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.